హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఇంట్లో మేము చేసుకునే కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా చేసుకొని చూపిస్తున్నాను. దీనికి ముందుగా కారానికి సరిపడానటువంటి పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వాటిని వాష్ చేసి ఇలా నాట్లు పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. నేను మీడియం సైజ్ కొత్తిమీర కట్ట తీసుకుంటున్నాను. దానికి నేను 4 టమాటాలు అనేది వేసుకుంటున్నాను. వాటిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు కొత్తిమీర కట్టను తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి దాన్ని డ్రైన్ చేసుకుంటున్నాను. ఇలా డ్రైన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి వేసి వేపుకున్న తర్వాత తాలింపు దినుసులు, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే శనగపప్పు వేసి వేయించుకుంటున్నాను. అలాగే చాప్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేపుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు తీసుకుని దాన్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయ్యాక చాప్ చేసుకున్నటువంటి టమాటాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే తొందరగా టమాటాలు అనేవి మగ్గిపోతాయి అన్నమాట. సో కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఒకసారి ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు అనేవి కొంచెం మెత్తగా అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. దీని అంతటిని కూడా స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి పచ్చిమిరపకాయలు కానీ టమాటాలు కానీ మాడుగంటవు అనమాట. సో అందుకని అంతా కూడా స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసుకొని దాన్ని బాగా కలిపి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి చేసుకుంటూ ఉంటే ఏంటంటే మనకి మాడిపోదు అనమాట. అందుకని చక్కగా ఇలా చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొత్తిమీర అనేటువంటి చల్లారాక ఇలా మిక్సీ బౌల్ ఒకటి తీసుకొని మనం ఫ్రై చేసుకున్నటువంటి కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకున్నాను. అలాగే చింతపండు డైరెక్ట్గా వేసుకోకుండా కొంచెం వాటర్ పోసుకుని ఓన్లీ చింతపండు గుజ్జుని మాత్రమే దాంట్లో వేసుకుంటున్నాను. చింతపండు గుజ్జు వేసాక కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. కొంచెం బెల్లం పౌడర్ అనమాట. దీన్ని మొత్తాన్ని పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్కి తగ్గటువంటి సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా టమాటా కొత్తిమీర పచ్చడి రెడీగా ఉంది. వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. Thank you friends, thank you for watching.